ఓం నమస్తే అందరికీ. మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి, శివరాత్రి యొక్క పర్వదినం యొక్క ముఖ్య ఉద్దేశము ఏమిటి అని మనం ఆలోచించినట్టయితే, శివరాత్రి అనేటువంటి జాతరలో భాగంగా మనమంతా కూడా జాతర అనుభవించి చూసి సంతోషించి ఆ యొక్క శివుణ్ణి దర్శనం చేసుకుంటాము. లింగోద్భవం అని కూడా చెప్తుంటారు. మహాశివరాత్రి రోజు రాత్రి 12 గంటల తర్వాత లింగోద్భవం జరిగినట్టుగా వ్యవహారంలో మన పెద్దలు చెప్తుంటారు. వీటన్నిటి యొక్క ఆంతర్యం ఏంటి? శివరాత్రి యొక్క ఉపవాసం ఉద్దేశం ఏంటి? లింగోద్భవం అంటే అర్థం ఏంటి? ఈ శివరాత్రి యొక్క జాతర యొక్క ఉద్దేశం ఏంటి? మనము జీవులం, ఆత్మలమంతా కూడా దేహాలను ధరించి ఈ యొక్క జాతరలోకి వచ్చాము. ఈ యొక్క ప్రపంచం అనే జాతరలోకి వచ్చాము. ఇదంతా మనము అనుభవైక వేద్యం చేసుకొని సంతోషంగా అంతా అనుభవిస్తూ ప్రపంచాన్ని, అంటే పాంచభౌతికమైనటువంటి ఈ దేహంలో ఈ పాంచభౌతికమైనటువంటి ప్రకృతిలో ఉన్న విషయాలను అనుభవిస్తూ హ్యాపీగా ఉంటూ అందరితో కలిసిమెలిసి సంచరిస్తూ తర్వాత ఏంటి అంటే ఈ జాతరను అనుభవించడంతో పాటు మనకు అంతర్లీనంగా ఉపవాసం అనేది చెప్తున్నారు. ఉపవాసము అంటే కేవలము శరీరాన్ని, అంటే భౌతికమైనటువంటి యొక్క శరీరాన్ని ఏమీ తినకుండా ఉంచటం మాత్రమే కాదు. అది ఒక భాగం ఏంటి భౌతికపరమైనటువంటి అర్థం. కానీ అసలైన ఉపవాసము అంటే అర్థం దగ్గరగా నివసించటం. ఎవరికి దగ్గరగా నివసించటం అంటే ఆ యొక్క పరమాత్ముడికి దగ్గరగా నివసించటం. ఉపము అంటే దగ్గర, పరమాత్మునితో దగ్గరగా నివాసం ఉండడము అంటే ధ్యాన స్థితిలో ఆయనను చేరువగా ఉండడం. మరి ధ్యాన స్థితి దాకా మనం చేరుకోలేని సమయంలో ఆయన చెప్పినటువంటి మహావాక్యాలను మనం పాటించటం అన్నమాట. అంటే అదే నీవై ఉన్నావు, నేనే బ్రహ్మను, ఇలాంటి కొన్ని వాక్యాలు మనం పరిశీలించినట్టయితే పరమాత్మ తత్వము ఈ జీవేశ్వరుడు పరమేశ్వరుడు, జీవేశ్వరుడు ఎప్పుడైతే పరమేశ్వరుడితో ఐకత్వం పొందుతాడో అప్పుడే మనకు జీవన్ముక్తి. అయితే దానికోసం మనం ప్రకృతిని ఉపయోగించుకోవడం ప్రకృతిని ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ప్రకృతిని ఉపయోగించుకుంటూ జీవేశ్వరుడు పరమేశ్వరుడితో ఐక్యం పొందటానికి కొంత వ్యవధి పడుతుంది. ఈ దీంట్లో భాగంగానే మనము ఈ ఉపవాసం విషయాన్ని తీసుకుంటే మనము శరీరానికి సంబంధించినటువంటి ఉపవాసం విషయం పక్కకు పెడితే పరమాత్మతో యోగ స్థితికి మనం చేరుకోవాలంటే ఆ యొక్క చెప్పబడ్డటువంటి మహావాక్యాలు శాస్త్రపరంగా పెద్దల సత్సంగంతో, పెద్దల యొక్క గురువుల యొక్క వాక్యాలను మనం అనుసరిస్తూ మనము ఆ విధంగా ఉపవాసం ఉండొచ్చు. అంటే భగవంతుడికి దగ్గరగా జీవించడం అంటే ఆ యొక్క వాక్య పరిపాలనలో, ఆ యొక్క అనుసరణలో మనం ఉండగలగడమే ఉపవాసం అన్నమాట. భగవంతుడికి దగ్గరగా ఉండేటువంటి ప్రయత్నము, అది ప్రయత్నపూర్వకంగా సాధనపూర్వకంగా వెళ్ళడము ఉపవాసం. తర్వాత లింగోద్భవం అంటే ఈ యొక్క సాధనల అనంతరం మనకు కలిగేటువంటి జ్ఞానస్థితి ఏదైతే ఉందో అదే లింగోద్భవం. లింగము ఉద్భవించటం అంటే ఇక్కడ జ్ఞానం ఉద్భవించటం. మనము మామూలుగా చెప్తుంటారు, బుద్ధుడి విషయం తీసుకుంటాం. బుద్ధుడికి జ్ఞానోదయమైంది బోధి వృక్షం కింద అని చెప్తుంటారు. ఇక్కడ ఏంటి, అక్కడ ఆయనకి జ్ఞానోదయం కావడం అంటే ఆయన ధ్యాన స్థితిలో సెర్చ్ చేస్తున్నాడు. ఏంటంటే ఈ ప్రపంచం ఏంటి, ఈ యొక్క దుఃఖాలకు కారణం ఏంటి, ఈ మనుషులేంటి, ఈ ప్రపంచంలో వీళ్ళంతా ఈ దుఃఖమయమైనటువంటి దాంట్లో మళ్ళీ సంతోషాలను వెతుకుతూ ఎక్కడకు పరిగెడుతున్నారు, అసలు ఎక్కడి నుంచి వచ్చాము, మనం ఎక్కడికి అంతంగా వెళ్తాము, ఎవరు దీని వెనకాల ఉండి నడిపిస్తున్నారు అనే అంశాల మీద బుద్ధుడు తను ధ్యాన స్థితిలో తన యొక్క జ్ఞానాన్ని అన్వేషించటంలో తనకు జ్ఞానం బోధపడుతుంది. దాన్ని జ్ఞానోదయం అంటారు. అంటే ఒక ఉదాహరణ అంటే లింగోద్భవం అనేది ఒక మనకు సంకేత రూపంలో ఒక సూచనగా ఈ యొక్క ఆధ్యాత్మిక స్థితిని మనం ఆధ్యాత్మిక భాషలో లింగోద్భవంగా చెప్తున్నాం. లింగోద్భవం అంటే జ్ఞానము ఉద్భవించటం, జ్ఞానిగా మారడం. అంటే ఉన్న మాయ తెరలను తొలగించుకొని అక్కడ ఉన్నటువంటి వెలుగును అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ ఓం శాంతి శాంతి శాంతి. అంటే మనకు చీకటి నుంచి వెలుగులోకి, అజ్ఞానం నుంచి జ్ఞానంలోకి పయనింపజేయమని చెప్పి మనం భగవంతుడిని ప్రార్థిస్తాం. అంటే మన సాధన యొక్క ఉద్దేశమే అది. అంటే ఉపవాసం ఉంటూ లింగోద్భవాన్ని చూడగలగడం అంటే భగవద్ దర్శనం చేసుకోగలగడం. అయితే ఈ ప్రకృతిని ఉపయోగించుకుంటూ ముందుగా జీవేశ్వరుడు తనను తాను కనుక్కోవాలి. తనను తాను సాక్షాత్కరింప చేసుకున్న అనంతరం పరమేశ్వర సాక్షాత్కారం అంటే తనతో కనెక్టివిటీ అనేది ఏర్పడుతుంది. దానికి గాను ఈ యొక్క శివరాత్రి యొక్క మహత్యము ఏంటంటే సంవత్సరానికి ఒకసారి మనము ఈ యొక్క మహాపర్వదినాన్ని జరుపుకుంటాము. జన్మకో శివరాత్రి అంటారు. నిజానికి జన్మలో ఒక్క శివరాత్రి అయినా మనం కరెక్ట్గా అనుసరించగలిగితే, అంటే తత్వపరంగా, దేహపరంగా మాత్రమే కాదు తత్వపరంగా కనుక మనం అనుసరించగలిగితే జన్మకో శివరాత్రి సరిపోతుంది జీవన్ముక్త స్థితి పొందటానికి. కాబట్టి అందరూ కూడా చేస్తున్నటువంటి ఈ యొక్క ఉపవాస దీక్షల యొక్క ముఖ్య ఉద్దేశాన్ని తెలుసుకొని దాన్ని అనుసరించాలి. అదేవిధంగా లింగోద్భవ విషయాన్ని కూడా అర్థం చేసుకొని ఆ అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు వెళ్ళేటువంటి మార్గం ఏంటి, తమస్సు నుంచి వెలుగులోకి వెళ్ళే మార్గం ఏంటి అనేది, జీవన్ముక్తికి వెళ్ళేటువంటి మార్గం ఏది అనేది ఈ యొక్క శివరాత్రి జాతర భగవన్ దర్శనము ఈ యొక్క ఉద్దేశాన్ని తెలుసుకొని శివరాత్రిని మనము అందరూ కూడా చక్కగా జరుపుకోవాలని అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీకు నా యొక్క శుభాకాంక్షల్ని అందిస్తున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం తత్సత్.